సంచలనాత్మక షో బిగ్ బాస్ ఊహించని టీఆర్పీతో దూసుకుపోతుంది. మొదటి ఎపిసోడ్కి రికార్డ్ బ్రేక్ చేసే టీఆర్పీని రాబట్టింది. అలాగే రెండో వారంలో మరింత టీఆర్పీతో చాలా మంది ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఈ రియాలిటీ షోలో జరుగుతుందంతా రియల్ కాదేమో అనిపిస్తుంది. అందులో కొన్ని సడలింపులు ఉన్నట్లుంది. బిగ్ బాస్ రూల్స్ ప్రకారం ఇంట్లో ఉన్నవారు ఫోన్స్ మాట్లాడకూడదు, వాడకూడదు. ఇది ఓకే. ఇంతవరకు ఎవరి దగ్గర ఫోన్ చూడలేదు. మధ్య మధ్యలో సెల్ఫీ తీసుకుంటున్న ఫోన్లు ఎలాగో టాస్క్లో భాగమే. టీవీ లేదు, బయట వ్యక్తితో కనెక్షన్ లేదు, వంట ఇంట్లో వాళ్లే వండుకోవాలి, బాత్రూమ్స్ వాళ్లే శుభ్రం చేసుకోవాలి, అలాగే ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కోవాలి. మరి బాత్రూమ్స్ నిజంగానే వాళ్ళు శుభ్రం చేసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ బట్టలు మాత్రం వాళ్ళు ఉతుక్కోవడం లేదు. ఎందుకంటే జ్యోతి వెళ్తూ వెళ్తూ ఒక బాంబు ప్రిన్స్ మీద వేసి వెళ్ళింది. దాంతో ఇంట్లోని అందరి బట్టలు ప్రిన్స్ ఉతకాల్సి వచ్చిందిగా అని అడుగుతున్నారా? ఇంతవరకు ప్రిన్స్ బట్టలు ఉతకడం ఒక్కసారే చూశాము. తాను పనిష్మెంట్ సమయంలో అందరి బట్టలు ఉతికే ఫుటేజ్ ఎలాగో మన దగ్గర లేదు. మిగతా వారు ఉతుక్కోవడం కూడా మనం చూడలేదు. అయితే కొన్ని ఫొటోస్ను మనం క్షుణ్ణంగా పరిశీలించి చూస్తే వారి వెనకాల బాత్రూమ్స్ దగ్గర వాషింగ్ మిషన్ కనిపిస్తుంది. అయితే ఎవరి బట్టలు వారే ఉతుక్కోవాలి అనే రూల్ ఉంది కదా, అందుకని ఎవరి బట్టలు వాళ్ళే వాషింగ్ మిషన్లో వేసుకుంటారేమో అనుకోకండి. ఎందుకంటే ప్రిన్స్ బాత్రూమ్ దగ్గర చేత్తో బట్టలు పిండుతున్నట్లు ఆల్రెడీ మనకు చూపించారు. అయితే ఇంట్లో ఎవరి బట్టలు వారే ఉతుక్కుంటారని జనాలకు చెప్పడం తప్పు. అలాగే ఇంకో తప్పు దొరికితే జనాలకు ఈ షో మీద నమ్మకం పోతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.